Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. ఇవాల్టి మన వీడియోలో ధ్యానం ఎలా చేయాలి, అసలు ధ్యానం చేస్తే ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలుసుకుందాం. ధ్యానం అనేది మన జీవిత శాస్త్రానికి సంబంధించినది. మరి జీవిత సత్యాలను తెలిపిన గురువులు గౌతమ బుద్ధుడు, శ్రీకృష్ణుడు, జీసస్ లాంటి మహాత్ములు. బుద్ధుడి బోధనలలో అతి ముఖ్యమైనది ధ్యానం. ధ్యానం అంటే చిత్తాన్ని, మనసుని నిరోధించడం, మనస్సుని ఆలోచనారహిత స్థితి తేవడం, శ్వాస మీద ధ్యాస పెట్టడం. బుద్ధుడు ధ్యానాన్ని ఆనాపానసతి అని వర్ణించారు. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడం, శ్వాసతో కలిసిపోవటం. ప్రతి వస్తువు కానీ, మెషిన్స్ కానీ, మనిషి కానీ అవసరం ఉన్నంతసేపు మాత్రమే పనిచేయాలి. తరువాత విశ్రాంతి తీసుకోవాలి. అప్పుడే అవి ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. ఎగ్జాంపుల్స్గా లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ ఇలా అవసరం ఉన్నప్పుడు మాత్రం వేస్తాం, తరువాత ఆఫ్ చేస్తాం. మన శరీరం కూడా రోజంతా అలసిపోతుంది కనుక రాత్రి వేళ విశ్రాంతిని ఇస్తాము. మరి మన మైండ్ 24 గంటలు ఆలోచనలతో, కలతలతో బిజీగా ఉంటుంది. ఇలా విశ్రాంతి లేకుండా ఆలోచిస్తున్న మైండ్ కారణంగా మనకు ఎన్నో అనారోగ్యాలు కలుగుతున్నాయి. కనుక మన మైండ్కి ఆలోచనలు ఆపి విశ్రాంతిని ఇచ్చే సులభ మార్గమే ధ్యానం. మనం ట్రాఫిక్లో ఉంటే ట్రాఫిక్ గురించి, ఆఫీస్లో ఉంటే ఆఫీస్ గురించి, వర్క్లో ఉంటే వర్క్ గురించి ఆలోచిస్తూ ఉంటాము. అందుకే ఇవన్నిటినీ తప్పించుకోవడానికి కొద్దిసేపు హాయిగా కూర్చొని మనసును నిరోధించి మైండ్కి విశ్రాంతిని ఇవ్వడమే ధ్యానం.
చేతులను వేళ్లలో వేళ్ళని ఉంచి కాళ్ళు ఒకదానిపై ఒకటి వేసుకొని మీకు ఎలా వీలైతే అలా సుఖాసనంలో కూర్చొని శ్వాసపై ధ్యాస ఉంచి ఆలోచనలు ఆపేయాలి. అప్పుడు మీ శ్వాస ఎంతో నెమ్మదిగా మారి మీ మైండ్ ప్రశాంతంగా మారుతుంది. ఎవరి వయసును బట్టి వారు అన్ని నిమిషాలు చేయాలి. ఎగ్జాంపుల్గా 10 ఏళ్ల కుర్రాడు 10 నిమిషాలు, 40 ఏళ్ల వయసు వారు 40 నిమిషాలు, 60 ఏళ్ల వయసు వారు 60 నిమిషాలు చేయాలి. ఇది సరైన ధ్యాన పద్ధతి. కళ్ళు తెరిచి ఉంచడం, మంత్రం చదవటం, ఇష్ట దైవాన్ని తలుచుకోవటం ఇవేమీ సరైనవి కావు. ఎందుకంటే మన ఉద్దేశమే ఆలోచనలను ఆపేయడం. ఇక మంత్రం, ఇష్టదైవం ఇవన్నీ కూడా ఆలోచనలకు కారణమవుతాయి. కనుక మనసు నిశ్శబ్దంగా ఉండటమే ధ్యాన స్థితి. ధ్యానం వలన ఎన్నో లాభాలు ఉన్నాయి. మనసు శూన్యంగా ఉన్నప్పుడు విశ్వశక్తి తల నుండి మనలోకి ప్రవేశిస్తుంది. ఆ శక్తి ద్వారా అనారోగ్యం తొలగి ఆరోగ్యం చేకూరుతుంది. కొత్త శక్తితో మనమెన్నో సాధించవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే మైండ్కి ఛార్జింగ్ పెట్టడమే ధ్యానం. 40 రోజులు ధ్యాన సాధన చేస్తే విశ్వశక్తి ద్వారా మనకెంతో ఆరోగ్యం, ఎనర్జీ వస్తుంది. ధ్యానం వలన డిప్రెషన్, టెన్షన్ తగ్గుతాయి. విద్యార్థులు ధ్యానం చేస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మెదడు చురుకుగా పనిచేస్తుంది. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. చదువులో బాగా రాణిస్తారు. క్రియేటివిటీ కూడా వస్తుంది. ఇలా ధ్యానం ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇది కూడా అన్నిటికన్నా ముఖ్యమైనదిగా భావించి అందరూ ధ్యానం చేయాలి. అలాగే మనం ఇప్పుడు ఉంటున్న లైఫ్ స్టైల్లో మొత్తం మన చుట్టూ ఉండే అన్ని వస్తువులు మన కాలాన్ని మన దగ్గర నుండి దొంగలిస్తుంది. అది రింగ్ అవుతున్న మీ ఫోన్ అవ్వచ్చు, కంటిన్యూస్గా వచ్చే వాట్సాప్ మెసేజెస్ అవ్వచ్చు, మనం మంచి ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నప్పుడు వచ్చే నోటిఫికేషన్స్ అవ్వచ్చు. మన చుట్టూ ఉండే టెక్నాలజీ మన పనుల మీద ఫోకస్ చేయనివ్వకుండా ప్రతి నిమిషాన్ని, మన ప్రతి గంటని మనకు తెలియకుండా దొంగలిస్తుంది.
ఒక్కసారి పోయిన సమయం తిరిగి మరలా మనం సంపాదించలేము. సమయమే ధనము. అది ఒక్కసారి పోతే అది తిరిగి మరలా మనం సంపాదించలేము అనే విషయాన్ని మనం బాగా గుర్తుంచుకోవాలి. మనం సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే మన దగ్గర ఉన్న అసెట్లలో ముఖ్యమైన అసెట్ని గుర్తించాలి. అసెట్లలో చాలా ముఖ్యమైన అసెట్ సమయమే. మనం కొత్త ఫ్రెండ్స్ని సంపాదించవచ్చు, డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ ఒక్కసారి టైం వేస్ట్ చేస్తే మళ్ళీ తిరిగి సంపాదించుకోలేము. ఒక్క రోజులో 1440 నిమిషాలు ఉంటాయి. ఆ 1440 నిమిషాలను చాలా జాగ్రత్తగా వినియోగించాలి. ఎన్నో అనవసరమైన పనులను మనం సమయాన్ని కేటాయిస్తే మనకు అవసరం ఉన్న పనులకు ఆ సమయం ఉండదు. అందుకే టైం అనేది మనకు చాలా ముఖ్యమైన అసెట్. మనం టైంని బాగా వినియోగించుకోవాలి అంటే మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఫోకస్. కానీ మనం దేని మీద ఫోకస్ చేయాలి అని మీరు అనుకుంటే మీకంటూ MIT అంటే మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ ఏంటో తెలుసుకోవాలి. ఆ టాస్క్ మీద ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల మీ ఫోకస్ని పెట్టాలి. మీ మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ ఏంటో తెలుసుకొని ఆ టాస్క్ మీద ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల మీ ఫోకస్ని పెట్టాలి. మీ మోస్ట్ ఇంపార్టెంట్ టాస్క్ ఏంటో తెలుసుకొని దాని మీద ప్లానింగ్ చేసుకొని దానిని అనుకున్న టైంకి, అనుకున్న షెడ్యూల్కి పూర్తి చేయాలి. దీనివల్ల మీరు మీ పనులను తొందరగా సమర్థవంతంగా చేయగలుగుతారు. మనం మన పనుల మీద కరెక్ట్గా ఫోకస్ చేయాలి అంటే మనల్ని ఎవరైనా ఏమైనా అడిగినప్పుడు మనం నో చెప్పే అలవాటు చేసుకోవాలి. మీకంటూ పనులు ఉన్నప్పుడు మీకు ఎవరైనా పనులు చెప్తే నో చెప్పడంలో తప్పు లేదు. Focus is about saying no. అందుకే మీకు మీ పనులు ఉన్నప్పుడు భయపడకుండా నో చెప్పండి. మీ విజయానికి మీరే పునాదులు వేసుకోండి. చూశారు కదండి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.